అరవై సీట్లన్నా అడుగుంటారు.
హ్మ్.
ఎందుకంటే అప్పుడు డిపెండబుల్ అవుతుంది తెలుగుదేశం పార్టీ.
హ్మ్.
డిపెండబుల్ కానీ తెలుగుదేశం, ఇండివిజువల్గా నడిచే తెలుగుదేశం చాలా ప్రమాదకరం.
అవును.
ఎందుకంటే పొత్తు అయిపోయిన తర్వాత మీ వల్ల కాదు, అప్పుడు రాధాకృష్ణ గారు రాసిన తరహాలో భారతీయ జనతా పార్టీతో పొత్తు లేకపోయి ఉంటే నూట నలభై గెలిచేవాళ్ళు, పొత్తు కారణంగా నూట రెండే గెలిచింది తెలుగుదేశం అని ఎట్ట రాశారో అట్లాంటి దిక్కుమాలిన రాతలు రాయడం ఇక రోజు ప్రొవకేషనే ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని డిపెండబుల్ అయితే కనుక కంట్రోల్లో ఉంటారు.
అవును. హ్మ్.
అప్పుడు యాభై అనుకోండి, అప్పుడు తెలుగుదేశం నూట పాతికలో నూట పాతిక గెలవదు కదా, ఏ అరవై దగ్గర ఆగుతుంది.
అవును. హ్మ్.
అరవై దగ్గర ఆగినప్పుడు అప్పుడు జనసేన బీజేపీ ఇచ్చే మద్దతు మీద ఆధారపడదు, డిపెండబుల్.
అది డిపెండబుల్ అవుతది. హ్మ్.
అట్లాగా చేద్దామని ఏదో గట్టిగా పట్టుబట్టినట్టు కనబడుతుంది.
హ్మ్.
వినబడుతున్నదైతే అరవై నుంచి డెబ్బై స్థానాలు అడిగారు ఇద్దరికి కలిపి, ఇద్దరికి కలిపి.
అబ్బో! హ్మ్. హ్మ్.
అందులో బీజేపీకి ఇదివరకు పదిహేను వచ్చినాయి కాబట్టి ఇప్పుడు ఇంకొక ఐదు, ఇరవై, యాభై జనసేనకి పవర్ షేరింగ్ అన్నటువంటి పాయింట్ కూడా తెచ్చారు.
హ్మ్. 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 హ్మ్.
అది కూడా పవర్ షేరింగ్ అన్నటువంటిది మస్ట్గా ముందుగానే మేనిఫెస్టోలో అనౌన్స్ చేయాలి అన్నటువంటిది.
హ్మ్.
అది చంద్రబాబు గారికి ఇష్టం లేదు. వాస్తవంగా ఆయన ఆ రోజున వస్తూ ఉన్నప్పుడే ఢిల్లీలో ఆయన్ని ఎయిర్పోర్ట్ దగ్గర చూసిన వాళ్ళు కానీ ముఖంలో ఏమాత్రం కళలేదు, ప్లస్ ఆయన పక్కన వచ్చిన ఎంపీల ముఖంలో కూడా కళలేదు.
హ్మ్.
వాళ్ళందరినీ ఒక రకంగా ఊరడిస్తున్నారు చంద్రబాబు నాయుడు అని చెప్పి చెప్తున్నారు ఆ రోజున అక్కడ ఉన్నవాళ్ళు.
హ్మ్. అంటే అప్పటికే ఒక క్లారిటీ వచ్చేసిందా వచ్చేసిందనుకోవాలా?
అంటే పొసిగే పొత్తు కాదు, ఎందుకంటే పొసగాలంటే వాళ్ళు అడిగింది ఏదో బలమైంది, అలా అడిగితే తనకి పార్టీలో
అది.